నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలే ఫోకస్గా నడుస్తున్నారు. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా 14 నియోజకవర్గాల్లో గెలుపొందించుకునే లక్ష్యంగా కొంత ఆయన అడుగులు వేస్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికే ప్రజాపాలననే రెఫరెండంగా తీసుకొని 100 రోజుల పాలననే రెఫరెండంగా తీసుకోవాలంటూ కూడా మరోవైపు KCR బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలకు పదునైనటువంటి కౌంటర్లు చేస్తూ ఇవాళ ఎన్నికల కథన రంగంలో Congress పార్టీ దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అనేక సర్వేలు పెద్ద ఎత్తున Congress పార్టీ వైపే కొంత ఎక్కువ స్థానాలు వస్తున్నాయి, తెలంగాణలో Congress పార్టీ హవా తెలంగాణలో కొనసాగుతుంది అని అనేక సర్వేలు చెప్తున్నటువంటి తరుణంలో మరి ప్రజల్లో టాక్ ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం HashtagU చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా కూడా అప్పట్లో పెద్ద ఎత్తున మౌత్ టాక్ Congress పార్టీ వైపే, పల్లెల్లో కూడా లేకుంటే రూరల్ ఓటింగ్స్లో మొత్తం పెద్ద ఎత్తున Congress పార్టీయే అధికారంలోకి రాబోతుంది, Congress పార్టీ గెలుస్తుందట అనే ఒక మౌత్ టాక్ పెద్ద ఎత్తున స్ప్రెడ్ అయింది. ఆ మౌత్ టాక్ ఇవాళ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా కూడా అట్లాంటి మౌత్ టాకే స్ప్రెడ్ అవుతుంది. ఖచ్చితంగా Congress పార్టీ 14 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి, మెజారిటీ స్థానాలు Congress పార్టీయే గెలుస్తుంది అనే ఒక మౌత్ టాక్ ప్రధానంగా ఇవాళ రూరల్లో ఏ నలుగురు కలుసుకున్నా కూడా ఇదే చర్చ జరుగుతుంది. మరోవైపు రాహుల్ గాంధీ ప్రధాని వచ్చేలాగా, మరోవైపు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే రేవంత్ రెడ్డి స్పీచ్ల పైన మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నల్ల చట్టాలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి ఆ అంశాలను కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ నలుగురు కలిసినా Congress పార్టీ వ్యవహారాలు, మరోవైపు Congress పార్టీ 6 గ్యారంటీల పైన అమలు తీరు, వీటి మీదే ఇవాళ చర్చించుకుంటారు. ఎందుకంటే 100 రోజుల పాలన రెఫరెండంగా తీసుకోవాలని రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సందర్భంగా కార్యకర్తలు ఇప్పటికే గ్రామ స్థాయిలో పెద్ద ఎత్తున విస్తృతంగా వాటిని ప్రచారంలోకి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఏ నలుగురు రచ్చబండ మీద కలిసినా పల్లెల్లో ఇవాళ Congress పార్టీ, అట్లాగే రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, గతంలో KCR ఉన్నటువంటి అప్పటి వ్యవహార శైలి, ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి మార్పు, వీటి మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. సో ఇక ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసినటువంటి వైఫల్యాలపైన ఇప్పటికి కూడా ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. మరోవైపు వ్యతిరేకత మరింత పెరుగుతోంది రోజు రోజుకి, కానీ ఎక్కడ కూడా ఆ వ్యతిరేకతను తగ్గించే అవకాశాలు ఎక్కడ కనిపించట్లేదు. అట్లాంటి సూచనలు కూడా ఇప్పట్లో జరగట్లేదు. ఎందుకంటే కాళేశ్వరమైన, ఫోన్ ట్యాపింగ్ అంశమైన ఇవన్నీ కూడా బలంగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి సందర్భంగా KCR, కేటీఆర్ ఇంత తెలంగాణని ఇట్లా దోచుకున్నారా అనే ఒక చర్చ ప్రధానంగా ఇవాళ ప్రజల్లోకి వినిపిస్తోంది. మరోవైపు ప్రధానంగా పల్లెల్లో వైరస్ లాగా ఇవాళ Congress పార్టీ హవా కొనసాగుతోంది. మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కాకుండా ఇండియా కూటమి రాబోతుందనే ఒక మౌత్ టాక్ ప్రధానంగా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే అనేక సర్వేల్లో మొన్నటి మొన్న తొలి ఫేస్ ఎన్నికల్లో కూడా ప్రధానంగా Congress పార్టీకి ఎగ్జిట్ పోల్స్లో అత్యధిక స్థానాలు 70 స్థానాలకు పైగా వచ్చినటువంటి నేపథ్యంలో ఇవాళ తెలంగాణ పల్లెల్లో ప్రధానంగా Congress పార్టీకే ఇవాళ మద్దతుగా నిలవబోతున్నారు. మరోవైపు అర్బన్ ఓటింగ్లో కూడా కొంత అర్బన్ ఓట్స్లో కూడా కొంత ఈ గాలి సోకుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అధికారంలో Congress పార్టీ ఉంది కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీకే ఖచ్చితంగా పార్లమెంట్లో కనుక గెలిపిస్తే స్పష్టంగా డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా కొంత Congress పార్టీ ఇంకొంత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది అని కూడా కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు రేవంత్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో సీఎంగా ఆయన బాధ్యతలు తను నిర్వర్తిస్తున్నాడు అనే ఒక అంశం ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. కానీ రైతుల్లో ఏదైతే కొంత ఇవాళ రైతు బంధుకు సంబంధించి వ్యతిరేకత ఉంది అని ప్రజల్లో కొంత క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నప్పటికి కూడా రేవంత్ రెడ్డి ఆగస్ట్ 15వ తారీఖు లోపే రైతు రుణమాఫీ నేను వేస్తాను చేస్తానంటూ కూడా తాజాగా పెద్ద ఎత్తున ఆయన బాసర సరస్వతి మీద ప్రమాణం చేసిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఆగస్టు 15 తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి నేపథ్యంలో అది కూడా ఇవాళ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. మరోవైపు బీఆర్ఎస్ చేసినటువంటి ఏదైతే స్థితికి తీసుకొచ్చిందో, అంటే రాష్ట్రాన్ని అప్పుల పాలుగా బీఆర్ఎస్ పార్టీ చేసిందో ఆ అంశాలని అందుకోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయినా రేవంత్ రెడ్డి అయినా అవకాశం ఉన్న వరకు 6 గ్యారెంటీలు అమలు చేస్తూ ముందుకు కదులుతోంది. మరోవైపు ఏదైతే ఇవాళ రుణమాఫీ చేయలేదో అది ఖచ్చితంగా KCR చేసినటువంటి ఆ పాపం దాంతో ఇవాళ చేయలేకపోయింది కాంగ్రెస్ పార్టీ అనే ఒక చర్చ ప్రధానంగా ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్స్ ఏదైతే ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా చేసి తీరుతాను, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి అని ఏదైతే ఆయన చెప్తున్నాడో అది ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఏదైతే పల్లెల్లో మౌత్ టాక్ మాత్రం ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ ఫేవర్గానే కనిపిస్తోంది. మరోవైపు బీజేపీ మోడీ చరిష్మా ఉందని కొంత ప్రజల్లో ఉందని ఒక ఏదైతే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుందో అది కొంత అంత బలంగా తెలంగాణలో అయితే మాత్రం కనిపించట్లేదు. ఇతర రాష్ట్రాల్లో ఏమన్నా ఉందేమో తెలియదు కానీ ప్రస్తుతానికి ఇక్కడ తెలంగాణలో మాత్రం మోడీ హవా, మోడీ చరిష్మా, బీజేపీ గాలి అంత బలంగా వీయట్లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార కాంగ్రెస్ పార్టీ వైపే కొంత గాలి బలంగా వీస్తోందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. సో ఖచ్చితంగా మీ మీ పల్లెల్లో మౌత్ టాక్ ఏ విధంగా ఉంది, ఎన్నికల సమయంలో సర్వేల వైపు ఇప్పటికే వస్తున్నటువంటి సందర్భంగా అక్కడ ప్రజలు చర్చించుకున్నటువంటి అంశాలు, ప్రజలు ఏ పార్టీ వైపు అండగా ఉండబోతున్నారనే అంశాలు, మరోవైపు ఇట్లాంటి రాజకీయ సమీకరణలు ఎట్లా ఉన్నాయనే అంశాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.